అష్టావక్రగీత అనేది జనక మహారాజు మరియు అష్టావక్ర మహర్షి మధ్య జరిగిన అద్భుతమైన సంభాషణ. మొదటి అధ్యాయం సాక్షి లక్షణము, ముక్తిని పొందే మార్గాన్ని గురించి తెలుసుకోవాలనే జనకుడి తీవ్రమైన జిజ్ఞాసతో మొదలవుతుంది. అష్టావక్రగీత కేవలం ఒక పవిత్ర గ్రంథం మాత్రమే కాదు, ఇది అద్వైత వేదాంతం యొక్క సారాన్ని అత్యంత సూటిగా, స్పష్టంగా అందించే జ్ఞానగీత. ఈ సంభాషణ రాజైన జనకుడు అడిగిన ప్రశ్నకు మహర్షి అష్టావక్రుడు ఇచ్చిన అత్యున్నత సమాధానంతో ప్రారంభమవుతుంది. అష్టావక్రగీత కథ మిథిలా రాజ్యపు చక్రవర్తి అయిన జనకుని వద్ద ప్రారంభమవుతుంది. జనకుడు అంటే సామాన్య రాజు కాదు. ఆయన ధర్మం తెలిసినవాడు, వేదాలు చదివినవాడు, అపారమైన సంపదకు మరియు అధికారానికి అధిపతి. ఆయన చుట్టూ ఉన్న ప్రపంచమంతా ఆయన కనుసైగల్లో నడుస్తోంది. అయినా ఆ రాజు అంతరంగంలో మాత్రం ఒక పెద్ద యుద్ధం నడుస్తోంది. విశాలమైన ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ఆయన తన మనసును మాత్రం పరిపాలించలేకపోతున్నాడు. ఇంత సంపద, ఇంత కీర్తి ఉన్నా ఆయన ఎందుకు సంతోషంగా లేరు? మనమందరం ఎలాగైతే ఉద్యోగం, ఇల్లు, కుటుంబం, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే శాశ్వత ఆనందం వస్తుందని నమ్ముతామో, జనకుడు కూడా అవే పొందాడు. కాని ఆనందం రాలేదు. ప్రతి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు తనలో తాను ఒకే ప్రశ్న వేసుకునేవాడు. నేను ఎన్ని పనులు చేస్తున్నాను? ఇంత సంపాదిస్తున్నాను? అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను? ఈ బంధాల నుండి విముక్తి లేదా? ఇది కేవలం రాజు ప్రశ్న కాదు, ఇది సమస్త మానవాళి యొక్క అంతరంగ ఆవేదన. ఒకరోజు ఎనిమిది వంకర్లతో జన్మించిన అపారమైన ఆత్మజ్ఞానంతో వెలిగిపోతున్న బాలగురువు అష్టావక్రుడు ఆ సభకు వచ్చారు. రాజు తక్షణమే తన రాజసమంతో పక్కన పెట్టి సామాన్య శిష్యుడిలా ఆయన పాదాలపై పడి తన గుండెలో దాచుకున్న అత్యంత కీలమైన ప్రశ్నను అడిగాడు. ఆ ప్రశ్న మనందరికీ వర్తిస్తుంది. స్వామీ, నాకు జ్ఞానం ఎలా లభిస్తుంది? దేనివల్ల నాకు మోక్షం లభిస్తుంది? అసలు బంధం ఎందువల్ల కలుగుతుందో దయచేసి వివరంగా ఉపదేశించండి. జనకుడు అడిగింది ఒక చిన్న మంత్రం కాదు. ఆయన అడిగింది శాశ్వతమైన విముక్తికి సంబంధించిన రహస్యం. రాజు అడిగిన ప్రశ్నకు అష్టావక్రుడు ఇచ్చిన సమాధానం అత్యంత విప్లవాత్మకమైనది. ఆయన జనకునిలోని ఆందోళనను, ప్రయత్నాన్ని తక్షణమే తుడిచిపెట్టేస్తూ ఇలా ప్రకటించాడు.
రాజా, నీవు అగ్ని, నీవు ఇప్పటికే ముక్తుడవు. బంధము అనేది నీకు ఎప్పుడూ లేదు. సామాన్య ప్రజలకు ఈ మాటలు షాక్లా అనిపిస్తాయి. మనం కాళ్ళు చేతులు కట్టేస్తేనే బంధంలో ఉన్నామనుకుంటాం. మరి రాజుని చూసి నువ్వు బంధంలో లేవు అని గురువు ఎందుకు చెప్పాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక చీకటి గదిలో తాడు ఉంటే మన భయం దాన్ని పాము అని నమ్మేలా చేస్తుంది. మనం పామును చూసి ఎంత భయపడతామో, ఆ పామును చంపడానికి ఎంత కత్తితో పొడవాలని ప్రయత్నిస్తామో, ఇదంతా జరుగుతున్నా నిజానికి అక్కడ ఉన్నది పాము కాదు, కేవలం తాడు మాత్రమే. అదేవిధంగా అష్టావక్రుడు జనకుడితో ఇలా అన్నాడు. ఓ రాజా, ఈ ప్రపంచంలో ఈ శరీరమనే గదిలో నీవు అనుకుంటున్న పాములాంటి బంధమనేది నిజంగా లేదు. నీవు నిత్యశుద్ధమైన తాడులాంటి ఆత్మవి. నువ్వు బంధంలో ఉన్నావని నువ్వు నమ్మే అజ్ఞానమే నీకు బంధం. ఇంకా ఇలా చెప్పాడు. బంగారంతో ఉంగరాలు, గొలుసులు, దండలు చేస్తారు. గొలుసు విరిగిపోతే బాధపడతాం, ఉంగరం దొరికితే సంతోషిస్తాం. కాని ఆ వస్తువుల్లో ఏది మారినా దాని మూల వస్తువైన బంగారం మాత్రం మారదు. అష్టావక్రుడు ఇలా అన్నారు. నీవు నీ మనసు పెట్టి ఉంగరంలాంటి శరీరాన్ని, గొలుసులాంటి బంధాలను చూస్తున్నావు. నీవు వాటిని పట్టుకొని ఏడుస్తున్నావు. కాని నిజానికి నువ్వు ఆ ఆభరణాలు చేసిన స్వచ్ఛమైన బంగారం. ఆ బంగారం ఎప్పటికీ మారదు, ఎప్పటికీ బంధంలో ఉండదు. మొదటి అధ్యాయంలో అష్టావక్రుడు స్థిరపరిచే సత్యమేమిటంటే, మోక్షం అనేది మనం శ్రమించి సాధించాల్సిన లక్ష్యం కాదు. అది మన సహజమైన స్థితి. మనకు కావలసిందల్లా మనలో బంధం ఉందనే భ్రమను నమ్మడం మానేయడం మాత్రమే. ఇది వినేవారికి లోతైన శాంతిని, అపారమైన ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. బంధం అనేది కేవలం మన ఆలోచనలో ఉన్న భ్రమ అని అష్టావక్రుడు ప్రకటించాడు. ఇప్పుడు ఆ భ్రమను తొలగించుకొని మనం నిజంగా ఎవరో తెలుసుకోవడానికి గల ఆచరణాత్మక మార్గాన్ని ఉపదేశిస్తాడు. అదేంటంటే, మీరు ఒక నాటకం చూస్తున్నారని ఊహించుకోండి. తెరపై నటుడు ఏడుస్తుంటే మీరు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆ నటుడు నవ్వితే మీరు సంతోషిస్తారు. కాని మీరు కన్నీళ్లు పెట్టుకున్నా సంతోషించినా ఆ తెరపై ఉన్న కాంతి మాత్రం ఎప్పుడూ ఏడవడం లేదు, నవ్వడం లేదు. అది నిశ్చలంగా ఉంటుంది. అష్టావక్రుడు జనకుడితో ఇదే చెప్పారు. రాజా, నీవు ఈ శరీరం కాదు, నీవు ఈ మనసు కాదు, నీవు నీ ఆలోచనలు కాదు. నీవు ఆ తెర వెనుక ఉన్న స్వచ్ఛమైన చైతన్యం. ఈ ప్రపంచం, ఈ శరీరం నీ ముందు జరుగుతున్న నాటకం మాత్రమే. నువ్వు ఆ నాటకానికి ప్రేక్షకుడివి, అంటే సాక్షివి మాత్రమే. నువ్వు ఆ పాత్రను పోషిస్తున్న కర్తవు కాదు.
కర్మ చేస్తున్నది శరీరం, ఆలోచిస్తున్నది మనస్సు. కాని వీటన్నిటినీ చూస్తున్నది, వీటన్నిటికీ మూలమైన నేను అనే భావన ఎప్పటికీ శుద్ధమైనది. నువ్వు ఆ సాక్షిగా నిలబడగలిగితే సుఖదుఖాలు, లాభనష్టాలు అనే అలలు వచ్చిపోతుందా నీ అంతరంగం మాత్రం ప్రశాంతంగా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇదే దైవత్వానికి మూలం. సాక్షీభావంలో నిలబడాలంటే మనసు అద్దంలా శుభ్రంగా ఉండాలి. ఆ అద్దాన్ని శుభ్రం చేసే పద్ధతిని అష్టావక్రుడు బోధిస్తాడు. ఈ గుణాల ద్వారానే సాధారణ మానవుడు ఉన్నత స్థితికి చేరగలడు. ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుపై, ప్రతి వ్యక్తిపై ప్రేమతో నిండి ఉండాలి. ఇతరుల తప్పులను క్షమించాలి. ఎందుకంటే ఆత్మజ్ఞానం ప్రకారం ఎదుటి వ్యక్తిలో ఉన్న చైతన్యం, నీలో ఉన్న చైతన్యం ఒకటే. నీ మాటలో, చేతలో, ఆలోచనలో నిజాయితీ ఉండాలి. నువ్వు సత్యంతో నిలబడినప్పుడు నీలోని దైవత్వం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. దయ, సంతోషం, సంతృప్తి ఈ మూడు గుణాలను నిత్యం అలవర్చుకోవాలి. దయ అనేది నీలోని స్వార్థాన్ని పూర్తిగా తొలగిస్తుంది. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నీకు ఇంకేమీ కావాలనే కోరిక ఉండదు. కోరిక లేకపోవడమే మోక్షానికి తొలిమెట్టు. అష్టావక్రుడు ఇలా ప్రకటించాడు. నిన్ను బంధించేవి కోరికలే. నువ్వు చెయ్యాల్సిందల్లా కోరికలను విషంలా వదిలిపెట్టి ఈ శాంతి సంతోషాలు అనే గుణాలను అమృతంలా స్వీకరించడమే. మొదటి అధ్యాయం చివర్లో అష్టావక్రుడు జనకుడికి ఒక ఖచ్చితమైన కమాండిస్తాడు. ఇది వినేవారి మనసులో చెరగని ముద్ర వేస్తుంది. నువ్వు మోక్షం కోసం ప్రయత్నించడం ఆపు. నువ్వు బంధంలో ఉన్నావనే భావన నీలో ఉన్నంతవరకు నువ్వు ఇంకా బంధంలోనే ఉన్నావు. నువ్వు ఏ ప్రయత్నం చెయ్యకుండా నీ సహజ స్థితిలో ఉండు. నువ్వు విముక్తుడవు. ఈ విషయం నీ మనసు ఒప్పుకునే వరకు స్థిరంగా ఉండు. ఆత్మజ్ఞానానికి వెళ్లడానికి దారులు, కష్టాలు అవసరం లేదని చెబుతుంది. నువ్వు ఎప్పుడూ ఉన్నతమైన చైతన్యమే డివైన్ కాన్షియస్నెస్ అని గుర్తించి కేవలం నీలోని కోరికలు, ద్వేషాలు అనే మలినాలను మాత్రమే శుభ్రం చేసుకోమని చెబుతుంది. ఇదే మనిషి దేవుడిగా మారడానికి గల అత్యంత సులభమైన మరియు శక్తివంతమైన రహస్యం.
ఆత్మజ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఎలా ఉంటాడో వివరించడానికి అష్టావక్రుడు జీవితాన్ని కలతో పోలుస్తాడు. మీరు రాత్రిపూట ఒక భయంకరమైన కల కన్నారు అనుకోండి. మీరు పేదవారుగా మారారు, కుటుంబాన్ని కోల్పోయారు, చాలా కష్టాల్లో ఉన్నారు. కలలో ఆ బాధంతా నిజంగా అనిపిస్తుంది, కన్నీళ్లు కూడా వస్తాయి. కాని మీరు ఉదయం లేచి కళ్ళు తెరిచాక మీకు ఏమనిపిస్తుంది? అదంతా కేవలం కల, ఎంత బాగా నన్ను భయపెట్టింది అని నవ్వుకుంటారు. అదేవిధంగా అష్టావక్రుడు ఇలా అంటాడు, రాజా, నీవు ఈ జీవితాన్ని నిజమైన బంధంగా నమ్ముతున్నంతకాలం దుఃఖపడతావు. కాని ఒక్కసారి నీవు సాక్షిగా మేల్కుంటే నీకు ఉన్న కష్టాలు, కోరికలు, లాభనష్టాలు అన్నీ కేవలం నిద్రలో కన్న కల మాత్రమే అని తెలుసుకుంటావు. కలలో చూసిన దాని గురించి మేల్కున్నాక మనం బాధపడం. జ్ఞానం పొందిన వ్యక్తి కూడా జీవితంలో ఏది జరిగినా దానికి బాధపడడు. ఇదే జీవన్ముక్తుని యొక్క మొదటి లక్షణం. చాలామంది వైరాగ్యమంటే అన్నీ వదిలి అడవికి పారిపోవటమనో సన్యాసిగా మారడమనో అనుకుంటారు. కాని అష్టావక్రగీత ప్రకారం వైరాగ్యమంటే నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నీవు చూస్తూ ఉంటావు. నీ రాజ్య పరిపాలన నువ్వు చేస్తూ ఉంటావు. నీ కర్మ నువ్వు చేస్తూ ఉంటావు. కాని ఆ పనుల పట్ల నీకు ఆసక్తి ఉండదు. నీవు ఫలితాన్ని ఆశించవు. నువ్వు అక్కడ ఉన్నా లేనట్టే. అది నీ నిజస్వరూపాన్ని ఏమాత్రం మార్చలేదు. బంగారం ఉంగరంగా ఉన్నా గొలుసుగా ఉన్నా అది బంగారంగానే ఉంటుంది. అదేవిధంగా జనకుడు రాజుగా ఉన్నా ఆయన ఆత్మ మాత్రం ఎప్పుడూ రాజు కాదు, సామాన్యుడు కాదు. ఆయన స్వచ్ఛమైన చైతన్యం. ఒక పడవలో ప్రయాణిస్తున్నప్పుడు పడవ కదులుతున్నా నీవు మాత్రం ప్రశాంతంగా కూర్చుంటావు. నీ శరీరం పడవలో ఉన్నా నీ మనసు సాక్షిగా ప్రశాంతంగా ఉంటుంది. అదే నిజమైన వైరాగ్యం. అష్టావక్రుడు జనకుడిని ఈ సత్యాన్ని పూర్తిగా అనుభవించమని ఆదేశిస్తాడు. జనక, నీవు ఇప్పటికే సత్యస్వరూపుడువు. నీవు నిత్యంగా ఆనందస్వరూపుడివి. ఏ ప్రయత్నం చెయ్యకుండా, ఏ కర్మ చెయ్యకుండా, ఏ ఆలోచన చెయ్యకుండా ఉన్న ఈ నిశ్చల స్థితిలోనే అంతిమ ఆనందం ఉంది. నీకు మోక్షం కావాలని కోరుకోవటం కూడా ఒక కోరికే. నీవు ఆ కోరికను కూడా వదిలిపెట్టు. నువ్వు కోరికలను వదిలిపెట్టిన మరుక్షణమే నీవు మోక్షాన్ని అనుభవిస్తావు. ఎందుకంటే నీవు మోక్షానికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీవు మోక్షంలోనే ఉన్నావు. మోక్షం కావాలని కోరుకోవటం కూడా ఒక కోరికే అని అష్టావక్రుడి ఈ మాట చెప్పడం వెనుక ఉన్న పూర్తి సారాంశమేంటంటే, మనమంతా దేనితో బంధించబడ్డాము? కోరికల ద్వారానే. ఒక వస్తువు కావాలని కోరుకుంటాం. అది దొరకపోతే బాధ, దొరికితే దాన్ని కోల్పోతామేమోనని భయం, లేదా అంతకంటే పెద్దది కావాలనే కొత్త కోరిక. ఈ కోరికల వలయం ఎప్పటికీ ఆగదు. మీరు బంధంలో ఉన్నారు కాబట్టి ఆ బంధం నుంచి బయటపడాలని మోక్షాన్ని కోరుకుంటున్నారు. కాని మోక్షం కావాలని కోరుకోవటమనేది కూడా అదే కోరికల వలయానికి చెందినది. మీరు స్వర్గాన్ని కోరుకున్నా, ముక్తిని కోరుకున్నా అది కేవలం ఒక కొత్త లక్ష్యం, ఒక కొత్త కోరిక అవుతుంది. మీరు ఒక కోరికను వదిలి మరొక కోరికను పట్టుకున్నట్లే అవుతుంది. అష్టావక్రుడు ప్రపంచాన్ని చూసే విధానాన్ని పూర్తిగా మార్చమని చెబుతాడు. మోక్షమంటే ఎక్కడో దూరంగా వెళ్లి చేరుకోవలసిన గమ్యం కాదు. మోక్షమంటే భవిష్యత్తులో పొందబోయే బహుమతి కాదు. మోక్షమంటే నీ సహజ స్థితి. మీరు ఎప్పుడూ మోక్షంలోనే ఉన్నారు. పైన మేఘాలు ఎంత ఉన్నా ఆకాశం ఎప్పుడూ ఖాళీగా శుద్ధంగా ఉన్నట్లే మీ చైతన్యం కూడా ఎప్పుడూ ముక్తిగానే ఉంటుంది. మీరు మోక్షం కోసం ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం వల్ల అహంకారం పెరుగుతుంది. నేను ముక్తి కోసం కష్టపడుతున్నాను అనే ఆలోచనే బంధం. అష్టావక్రుడు దీన్ని అత్యంత సరళంగా ముగిస్తాడు. నువ్వు మోక్షం కావాలని కోరుకోవడం ఆపు. నీకు ఏది వద్దు అనుకో. అప్పుడే కోరిక అనే శక్తి పూర్తిగా శూన్యమవుతుంది. ఆ శూన్యం వచ్చిన మరుక్షణమే నీవు మోక్షంలో ఉన్నావనే సత్యం నీకు గోచరమవుతుంది. నువ్వు ప్రత్యేకంగా ముక్తుడివి కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఇప్పటికే ముక్తుడివి. ఈ మాట విన్న జనకుడు తనలోని చివరి కోరిక అయినా మోక్ష కోరిక కూడా వదిలేశాడు. అందుకే ఆయనకు తక్షణమే ఆత్మజ్ఞానం లభించింది. ఇదే అష్టావక్ర గీత యొక్క అత్యంత లోతైన సత్యం. ఓం నమఃశివాయ. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చిందనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి మీ ఆత్మీయులతో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.